తాను దూర సందు లేదు కానీ మెడకో డోలు అన్న చందంగా Pakistan ఆపధర్మ ప్రధాని అన్వర్ ఉల్ హక్ కాకర్ ఒక సంచలన ప్రకటన చేశారు. అదేంటంటే భారత్తో కోరి కయ్యం పెట్టుకుని దూరమవుతున్న Maldives నూతన అధ్యక్షుడు మైజూకు ఫోన్ చేసి మీకు మేమున్నాం, మరేం పర్వాలేదు, భారత వ్యతిరేక వైఖరిని అలాగే కొనసాగించండి అంటూ ధైర్యాన్ని నూరిపోశారు. అంతేకాదు, Maldives కు ఇన్నాళ్లు భారత్ నుంచి అందుతున్న నిత్యావసరాలు, ఇతర సహాయాలు తాము అందిస్తామని హామీని కూడా ఇచ్చారు. ద్వీపదేశ అభివృద్ధి అవసరాలు పరిష్కరించేందుకు తమ వంతు సాయం ఎప్పుడు ఉంటుందని ఒక హామీని కూడా ఇచ్చారు కాకర్. మరో 3 రోజుల్లో Pakistan లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈయనేమో తాత్కాలిక ప్రధానిగా కొనసాగుతున్నారు. వారంలో మరో ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తారు. అదే కాకుండా Pakistan నానా కష్టాలు పడుతూ ఒక్కో రోజు గడిపేస్తోంది. మరి అలాంటిది Maldives ల అధ్యక్షుడు మహమ్మద్ మయిజూకు మద్దతు ప్రకటించడం ఇప్పుడు చర్చనీయాంశంగా ఒక జోక్గానే మారిపోయిందని చెప్పుకోవచ్చు. తమ ఫోన్ సంభాషణలో ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతం చేసే మార్గాలపై చర్చించినట్లు కూడా మనకు తెలుస్తోంది. మరి ఇరు దేశాల ప్రధాన అంశాలపై ఇరువురు నేతలు చర్చించారు. అంతర్జాతీయ రంగంలో సహకారాన్ని పెంపొందించుకోవడంపై మాట్లాడారు. వాతావరణ మార్పుల ప్రభావాలు తగ్గించేందుకు Maldives లు చేస్తున్న ప్రయత్నాలకు పాక్ తన మద్దతునిచ్చింది. గత చరిత్ర చూస్తే జూలై 26, 1966న Maldives Pakistan తో దౌత్య సంబంధాలను ఏర్పరచుకుంది. కానీ ఇంతవరకు ఆ దేశం నుంచి ఈ దేశానికి, ఈ దేశం నుంచి ఆ దేశానికి బియ్యపు గింజ కూడా వెళ్ళిందైతే లేదు. Maldives సమస్యలను Pakistan తీర్చింది లేదు. మరి ఇప్పుడు నిజంగా సహాయం ఎవరికైనా అవసరం ఉంది అంటే అది Pakistan కి అని చెప్పడంలో అతిశయోక్తి కూడా లేదు. మరి ఇప్పటికే చూస్తే Pakistan తీవ్ర ఆర్థిక కష్టాల్లో కొట్టుమిట్టాడుతోంది. మరి ఈ మధ్యనే $2 బిలియన్ ఇవ్వాలని చైనాను కోరారు పాక్ ప్రధానమంత్రి. పాక్ వృద్ధి రేటు పెరుగుదల అంచనాల్లో IMF 2% కోత విధించింది. మరి పరిస్థితి అసలు ఎలా ఉందంటే పాక్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ను ఎవరికైనా విక్రయించి ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలని చూస్తోంది మరి అక్కడ ప్రభుత్వం. అయితే Pakistan చైనాకు సన్నిహిత మిత్రదేశం. అలాగే Maldives ల అధ్యక్షుడు మైజుకు కూడా బీజింగ్ సన్నిహితుడిగా మంచి పేరైతే ఉంది. మరి ఈ రెండు దేశాల మధ్య ఉత్తుత్తి ఫోన్ కాల్ వ్యవహారం చైనా క్రియేషన్ అని నిపుణులు భావిస్తున్నారు. అసలే మన దేశం నుంచి ఇప్పుడు నిత్యావసరాల సరఫరా నిలిచిపోయింది. ఫార్మా ఉత్పత్తులు కూడా నిలిచిపోయాయి. మరి మొన్నటికి మొన్న Maldives అధ్యక్షుడు మైజూకు ఎర్రతివాచి పరిచి మర్యాద చేసిన షీ జిన్పింగ్ నుంచి మాట పలుకు లేదు. పోనీ మేం మీకు భారత్ నుంచి ఇప్పటిదాకా లభిస్తున్న వాటన్నింటినీ మేము పంపిస్తామన్న హామీ కూడా ఇంతవరకు లేదు. చైనా నుంచి ఈ వైఖరిని ఆశించని Maldives అధ్యక్షుడు మైజూకు కళ్ళు తెరుచుకోవాల్సిన సమయం అయితే వచ్చేసింది. ఇన్నాళ్ళు భారత సిబ్బంది మనం పంపించిన హెలికాప్టర్, విమానాన్ని వాడుకుని అత్యవసర సమయాల్లో Maldives ప్రజలకు వైద్య సహకారం అందుతూ ఉండేది. అలాంటిది మొన్న ఒక 12 ఏళ్ల కుర్రాడికి అత్యవసర వైద్య సహాయం అవసరమవగా బింకానికి పోయి భారత హెలికాప్టర్ సహాయాన్ని కోరలేదు. దాంతో ఆ కుర్రాడు చనిపోవడం Maldives దేశంలో కలకలాన్ని రేపింది. ప్రజలలో ఈ విషయంపై తీవ్ర వ్యతిరేకతలు తలెత్తాయి. ఈ నేపథ్యంలో Maldives శ్రీలంకను ఈ రకమైన సహాయం అందించాలని విజ్ఞప్తి చేసింది.
తమ దేశంలో ఎవరికైనా అత్యవసర వైద్య సహాయం అవసరమైతే ఎయిర్లిఫ్ట్ చేయాలని కోరింది. నిజానికి చైనా కారణంగా శ్రీలంక దారుణమైన కష్టాలకు గురైంది. మన దేశం సమయానికి అందించిన అన్ని రకాల సహాయాలు, 40,000 కోట్ల రూపాయల విలువైన ఆర్థిక సహాయంతో ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. అలాంటిది Maldives తన బుద్ధి పోనిచ్చుకోకుండా శ్రీలంకను శరణు వేడడం కూడా అంతర్జాతీయ సమాజం ముందు ఒక జోక్గా మారింది. శ్రీలంక దేశమే మన దేశం నుంచి అత్యవసర వైద్య సహాయాన్ని అందుకుంటోంది. ఇంత జరిగినా Maldives లో ప్రతిపక్షాల ఆందోళన చెందుతున్నాయే తప్ప పాలకపక్షంలో మాత్రం మార్పు అయితే కనిపించట్లేదు. అలాంటిది ఇప్పుడు తమకు Pakistan నుంచి సాయం అందుతుందన్న విషయాన్ని మైజు పూర్తిగా నమ్మినట్టు లేదు. ఇదిలా ఉంటే Pakistan లో ఈ నెల 8వ తేదీన సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో పాక్లో హింసాకాండ కొనసాగుతోంది. కరాచీలో Muttahida Qaumi Movement, Pakistan People's Party PPP కార్యకర్తల మధ్య పెద్ద ఎత్తున ఘర్షణ చోటు చేసుకుంది. ఈ హింసాత్మక ఘర్షణలో 12 ఏళ్ల బాలుడు మరణించగా మరో ముగ్గురు గాయపడ్డారు. ఈ ఘటనతో Pakistan లో తీవ్ర ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అయితే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గత కొద్ది రోజులుగా ఇరు పార్టీల మధ్య ఇది పెద్ద గొడవగా జరిగింది. గత ఆదివారం కరాచీలోని నజంబాద్ ప్రాంతంలో ఇలాంటి సంఘటనలో ముత్తాహిదా క్యామీ ఉద్యమ కార్యకర్త మరణించాడు. ముత్తాహిదా క్యామీ ఉద్యమం కూడా పీపీపీ కార్యకర్తలపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇక తాజాగా న్యూ కరాచీలోని సెక్టార్ 11 జైలు ముత్తాహిదా క్వామీ మూవ్మెంట్ పీపీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది అని వెల్లడించారు. అంతకుముందు జనవరి 22న కరాచీలోని హైదరీ ప్రాంతంలో జరిగిన హింసాకాండపై ఈ రెండు పార్టీలకు చెందిన నేతలు ఒకరిపై ఒకరు కేసులైతే పెట్టుకున్నారు. మరొక వైపు ఇమ్రాన్ ఖాన్ దంపతులకు ఉన్నవి చాలవన్నట్లుగా ఇద్దరికి మరో 7 ఏళ్ల జైలు శిక్ష విధించింది Pakistan సుప్రీంకోర్టు. దీంతో ఇమ్రాన్ ఖాన్ అనుభవించాల్సిన జైలు శిక్ష 31 ఏళ్లకైతే చేరుకుంది. ఏదేమైనా Maldives కు Pakistan నుంచి సాయం అందడం మాట దేవుడెరుగు. Maldives దేశమే Pakistan కు సాయం చేయగల స్థితిలో ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అప్పులు ఎన్ని ఉన్నా మరీ Pakistan అంత దరిద్రంగా మాత్రమైతే లేదు. Pakistan కు ప్రపంచ దేశాల నుంచి పర్యాటకులు వచ్చే ధైర్యాన్ని చేయలేరు. కానీ Maldives కు ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల నుంచి పర్యాటకులు వస్తూ ఉంటారు. మరి భారత్ నుంచి మాత్రం చాలా వరకు అయితే తగ్గింది. గతంలో కన్నా పూర్తి తక్కువ స్థాయిలో టూరిస్టులు Maldives కు వెళ్తున్నారు. అయితే భారత ప్రధాని మోడీకి భారతీయులకు క్షమాపణ చెప్పాలని ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. ముందు అపాలజీ చెప్పిన తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయని ప్రతిపక్షాలు, అక్కడి జనం ఆశిస్తున్నారు. నిన్నగాక మొన్న భారత ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టిన బడ్జెట్లో Maldives కు ప్రతి ఏడు పంపించే సాయంలో భారీ కోత విధించడం జరిగింది. దాంతో Maldives కు కష్టాలు తప్పడం లేదు. చైనా ఇచ్చే ఆర్థిక సాయంపై ఆధారపడి రేపు దాని అప్పుల వలలో చిక్కితే పరిస్థితి శ్రీలంక, Pakistan మాదిరిగా మారడం ఖాయమంటున్నారు నిపుణులు. కేవలం ఓ 800 కిలోమీటర్ల దూరంలో ఉండే Maldives ఇప్పుడు వేలాది కిలోమీటర్ల దూరాన్ని ఉండే చైనా, తుర్కీ వైపు చూస్తోంది. ఒక కాల్ చేస్తే ఆదుకునే భారత్ చెంత ఉండగా చైనా నుంచి సాయాన్ని ఆశిస్తోంది.
ఏది ఏమైనా Maldives అధ్యక్షుడు మయుజ్జు చేస్తున్న ఈ స్వయంకృతాపరాధం Maldives ప్రజలకు శాపంగా మారుతోంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పుడు ప్రతిపక్షాలు ప్రజల నిరసన నేపథ్యంలో మయుజ్జు ప్రభుత్వం కూలిపోతే మాత్రం భారత్ మళ్లీ Maldives తో పాత సంబంధాలు కొనసాగించే అవకాశం లేకపోలేదని అంటున్నారు విశ్లేషకులు.